పేదల డాక్టర్, విద్యావంతుడు పెరుమాళ్ల రామకృష్ణకు ఎంపీ టికెట్ ఇవ్వాలని, warangal పార్లమెంటు పరిధిలో 3.5 లక్షల ఓట్లు దళిత క్రైస్తవులు ఉన్నాయని, రామకృష్ణకు టికెట్ ఇస్తే అందరం సహకరిస్తామని ఉమ్మడి warangal జిల్లా క్రైస్తవుల అసోసియేషన్ సభ్యులు తెలిపారు. ఈ కార్యక్రమంలో ట్రైసిటీ క్రిస్టియన్ ఫెలోషిప్ అధ్యక్షులు రెవరెండ్ డాక్టర్ దామెర ఐజాక్, ఉపాధ్యక్షులు reverend doctor M Joseph Prabhakar, incharge secretary Suvarnaraj, joint secretary MV Lazarus, joint secretary Tallapalli Prasangi, EC member reverend U David, EC member pastor Santosh తదితరులు పాల్గొన్నారు.
ఈ సమయంలో ప్రత్యేకించి ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా సోదరులందరికీ మేము ట్రైసిటీ క్రిస్టియన్ ఫెలోషిప్ పక్షంగా శుభాలు తెలియజేస్తున్నాం. మరి ముఖ్యముగా ఈరోజు మేము సమావేశం కావడానికి ప్రధానమైన కారణం మన యొక్క warangal MP టికెట్ని కాంగ్రెస్ పార్టీ పక్షంగా మరి రామకృష్ణ గారికి ఇవ్వాలనే యొక్క ఆ క్రైస్తవులు ఐక్యతతో వారి పేరును మరి మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి దృష్టికి, మరి ముఖ్యంగా మన యొక్క ఢిల్లీలో ఉన్న ఏఐసిసి పెద్దలకు ఈ విషయాన్ని తీసుకుపోతూ ఉన్నాం. ఎందుకంటే మరి ప్రత్యేకించి వారు దాదాపు ఒక దశాబ్దము కాలము పాటు తన ఉద్యోగాన్ని వదులుకొని కాంగ్రెస్ పార్టీ కొరకు వారు ఎంతో ప్రయాసపడుతున్నారు. మంచి విద్యావేత్త. ఆయన రీసెంట్గా జరిగిన ఎమ్మెల్యే ఎలక్షన్స్లో మరి warangal west MLA గారు నాయిని రాజేందర్ రెడ్డి గారి విషయంలో మరి మేము క్రైస్తవులం అంతా కలిసి మరి రామకృష్ణ గారి ఆధ్వర్యంలో వారిని మంచి మెజారిటీతో గెలిపించుకున్నాం. ఈ రీతిగా వారు ఎంతో కష్టపడుతూ పార్టీలో నమ్మకంగా ఉన్నారు. గతంలో కూడా మేము ప్రెస్ మీట్ ఇచ్చాం. ఎందుకంటే క్రైస్తవులు ఈ యొక్క warangal జిల్లాలో అధిక సంఖ్యలో ఉన్నారు. నేను reverend doctor Damera Isaac, Tricity Christian Fellowship president.
Media మిత్రులందరికీ వందనాలు, నమస్కారం. ఈరోజు దళిత్ క్రిస్టియన్స్ పక్షంగా పార్లమెంట్ టికెట్ని ఉమ్మడి జిల్లాల్లో ఉన్న క్రైస్తవులందరి పక్షంగా, బీసీ, ఎస్టీ, ఎస్సీ, మైనార్టీ పక్షంగా, ముస్లిం సహోదరుల పక్షంగా, అందరి పక్షంగా ఒక విన్నపం మేము తెలియజేస్తున్నాం. రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, క్యాబినెట్ మినిస్టర్స్కి, తర్వాత ఢిల్లీలో ఉన్న కాంగ్రెస్ అధిష్టానం మల్లికార్జున్ గారు ప్రెసిడెంట్ గారికి, సోనియా గాంధీ గారికి, రాహుల్ గాంధీ గారికి, అలాగనే General Secretary All India Congress Party సభ్యులందరికీ విన్నపం చేస్తున్నాం. ఇది మేము డిమాండ్ చేస్తున్నాం. డాక్టర్ పెరుమాళ్ళ రామకృష్ణ గారికి ఎంపీ సీట్ ఇవ్వాలని. ఒక యోగ్యమైన వ్యక్తి, మరి అందరి ఎడల ఆదరణ పొందిన వ్యక్తి, తన జాబ్కి రిజైన్ చేసి కాంగ్రెస్ పార్టీలో 25 సంవత్సరాల నుండి పనిచేస్తున్నారు. పేదల పట్ల సహనం కలిగిన వ్యక్తి. ఇలాంటి మంచి సోషల్ వర్కర్కి ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తుంటున్నాం. ట్రై సిటీస్ క్రిస్టియన్ ఫెలోషిప్ పక్షంగా రెవరెండ్ డాక్టర్ ఎం జోసఫ్ ప్రభాకర్ గారు, వైస్ ప్రెసిడెంట్ నుండి, కార్యవర్గం నుండి, Pentecostal, Baptist, CSI, Hebron all churches తరపున మేము డిమాండ్ చేస్తున్నాం. Thank you. God bless you.